ధ్యానము చక్ర విచారములో ఈరోజు అత్యంత ముఖ్యమైనటువంటి ఏకస్థాన నిరూపణ అంటారు. అంటే ఆపోస్థానమునందే పంచభూతాలని, అంతఃకరణాన్ని, పంచ ప్రాణవాయువుల్ని, పంచ జ్ఞానేంద్రియాలని, పంచ కర్మేంద్రియాలని, పంచ విషయాల్ని మొత్తాన్ని కూడా ఈ హృదయస్థానమునందే, అన్ని చక్రాలని ఈ హృదయస్థానమునందే గురువులు అత్యంత రహస్యంగా బోధిస్తారు. హృదయమునందు, హృదయం అంటే ఆపోస్థానమే హృదయం. మిత్రులారా, హృదయం గురించి మీకు ఒక్కసారి చెప్పాలి ఈ ఈ ఈ కాన్వర్సేషన్లో. హృదయము అంటే అందరికీ పరిచయమైన హృదయం, స్థూల దేహానికి సంబంధించిన కంఠము కింద ఈ ఈ ఈ ఉదరానికి పైన ఉన్నటువంటి దాన్ని హృదయం అనుకుంటారు. అది స్థూల దేహానికి సంబంధించిన హృదయం. కానీ ముఖ్యమైనటువంటి సూక్ష్మదేహానికి సంబంధించిన హృదయం మాత్రం కంఠము నుంచి శిరస్సు వరకు ఉన్న భాగమైనటువంటి బ్రహ్మాండములో ఉన్నది. అందుకే ఏమన్నారు శ్రీకృష్ణ భగవానులు వారు 18వ అధ్యాయంలో, ఈశ్వర సర్వభూతాని హృత్ దేశే అర్జున, ఈశ్వర సర్వభూతాని హృద్దేశే అర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా. అంటే మనం అనుకుంటున్నట్టుగా రక్త మాంసాలతో కూడినటువంటి కంఠము కింద ఉదరం పైన ఉన్నటువంటి హృదయం కాదండి అసలైన హృదయం అంటే. అంటే హృదయం అన్ని మనం మన యొక్క తెలుగు డిక్షనరీలో అమరంలో ఏం చెప్పారయ్యా అంటే, చిత్తంతు చేతో హృదయం స్వాంతం హృత్ మానసం మనః ఇతి అని చెప్పారు. అంటే చిత్తము, చేతనము, హృదయము, స్వాంతము, హృత్, మానసము ఇవన్నీ కూడా మనసుకు పర్యాయ పదాలు అని చెప్పారు. అంటే మనసు అన్నా, హృదయం అన్నా, స్వాంతమన్నా, చిత్తము అన్నా, చేతనమన్నా ఒకటే అని దీని అర్థం. అలాగే ఋగ్వేదంలో ఏమన్నారయ్యా అంటే, వాగ్మే మనసి ప్రతిష్ఠితాం మనోమే వాక్ ప్రతిష్ఠితాం అని చెప్పారు. అంటే నా యొక్క మనసు వాక్కునందు, నా యొక్క మనసు వాక్కునందు ప్రతిష్ఠింపబడినది అని. అంటే మనసే వాక్కు, వాక్కే మనసు, మనసే హృదయం, హృదయమే మనస్సు, హృదయం వాక్కునందు ఉన్నది అని దీని అర్థం. అలాగే అసలు హృదయము అంటే అర్థం ఏంటయ్యా అంటే హ్రియతే విషయై ఇతి హృదయ, విషయములను హరించునది గనుక హృదయము అంటారు. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములు అనేటువంటి విషయాలు ఎక్కడ హరించబడతాయి? శబ్దమేమో చెవి హరిస్తుంది, స్పర్శనేమో కంఠం దగ్గర హరిస్తుంది, రూపాన్నేమో నేత్రము హరిస్తుంది, ఇలా రుచినేమో నాలుక హరిస్తుంది, వాసనేమో ముక్కు హరిస్తుంది. అంటే విషయములను హరించున్నది కనుక దీన్ని హృదయము అన్నారు. హృదయం ఎక్కడుంది? కంఠస్థానము నుంచి శిరస్సు పైభాగము వరకు ఉన్న బ్రహ్మాండమందే హృదయము ఉన్నది. అలాగే మనకి భారతం అశ్వమేధ పర్వం ప్రథమాశ్వాసం 216వ పద్యంలో కూడా దంతములు జిహ్వ కుత్తుక తాలు తలము హృదయం భగణ్య చరిత అని చెప్పారు. అంటే దంతములు, జిహ్వ, కుత్తుక, తాలు, తలము ఇవన్నీ కలిసి హృదయం అని చెప్పారు. అలాగే ఇంకోటి యశోద అంటే తమ్ముడు కృష్ణుడు మన్ను తిన్నాడు అన్నప్పుడు ఆ ఏదయ్యా నీ నోరు తెరువు అంటే ఆ లలితాంగి కనుంగొని బాలుని ముఖమందు జలది పర్వత వనభూగోళ శిఖి తరిణి శిశి దిక్పాలాది కరణమైన బ్రహ్మాండంబున్ అని భాగవతం దశమస్కందం 340వ పద్యంలో చెప్పారు. అంటే యశోద ఆ కృష్ణుడి యొక్క ఆపోస్థానమందే అంటే హృదయం, ఆ హృదయమనందే ఇన్నిటిని అంటే అన్ని నదుల్ని, పర్వతాలని, సముద్రాలని, భూమిని, గోళాలని, ఎన్నిటినో సూర్య చంద్రాదులన్నీ కూడా ఆమెకు ఆ శ్రీకృష్ణుని యొక్క నోట్లోనే కనపడ్డాయి. అంటే దాన్ని హృదయము అంటారు. ఇన్ని ప్రమాణముల చేత పెదవుల నుండి కంఠము వరకు ఉన్నటువంటి బయలే హృదయము. పెదవుల నుండి కంఠము వరకు ఉన్న బయలే హృదయము. సూక్ష్మ శరీరానికి సంబంధించిన హృదయం ఇది. అంటే శబ్దములు పలికే శబ్దస్థానము హృదయము, వాక్కే హృదయము. దీన్ని శబ్ద బ్రహ్మము అంటారు. శబల బ్రహ్మం అంటే శ్వాస, శబ్ద బ్రహ్మం అంటే వాక్కు, శుద్ధ బ్రహ్మం అంటే చైతన్యము. శుద్ధ బ్రహ్మముతో అంటే శబ్ద బ్రహ్మముతో వాక్కుతో మిళితమై ఉన్నటువంటిది హృదయము. విక్షేపములో మునిగినప్పుడేమో అంటే అజ్ఞానములో ఉన్నప్పుడేమో ఈ హృదయాన్ని నేత్రం దగ్గర చెప్తారు. మనం ధ్యాన మార్గంలో ఉన్నప్పుడేమో హృదయాన్ని శ్వాస దగ్గర చెప్తారు. శ్వాస మనసు రెండూ లీనమైనటువంటి యోగ సమాధిలో ఉన్నప్పుడేమో, ఆ బ్రాహ్మీ స్థితిలో ఉన్నప్పుడేమో అక్కడ సుషుమ్నా దగ్గర హృదయాన్ని చెప్తారు. ఇది ముందు హృదయం గురించి. ఈ హృదయంలోనే కర్మేంద్రియాలని, జ్ఞానేంద్రియాలని, చక్రాలని, పంచప్రాణవాయువుల్ని మొత్తాన్ని గురువులు అతి రహస్యముగా తన గురుబిడ్డలకు బోధిస్తారు అనే దాంట్లో ఈరోజు హృదయం గురించి చెప్పుకున్నాం. నెక్స్ట్ తర్వాతది.